హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. imc అనమాట ప్రోడక్ట్స్, పూర్తి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనమాట. అంటే ఔషధాలు, కెమికల్ లేని మందులు అనమాట. మనకి దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. హెల్త్ కేర్ కానీ లేదంటే ఫుడ్ కానీ ఇంకా నిత్యావసరాల వస్తువులు ఏమైనా సరే మనకి అందుబాటులో ఉన్నాయట. ఈ స్టోర్ వచ్చి మనకి కాకినాడ ఒకటి ఉంది, తర్వాత రాజమండ్రి ఒకటి ఉందన్నమాట. ఏంటంటే ఏ టు జెడ్ ప్రోడక్ట్స్ మనకి అందుబాటులో ఉంటాయి. బయట కంపేర్ చేసుకుంటే ఇదైతే రేటు రీజన్గానే అనిపించింది. చాలా బాగున్నాయి అన్నమాట. పేస్ట్ కానీ, ఆయుర్వేద కేసర్ ఆయిల్ కానీ, లేదంటే గిన్నెలు తోముకునే లిక్విడ్ కానీ, బాత్రూమ్ లిక్విడ్ కానీ ఏదైనా సరే మనకి అందుబాటులో అన్ని రకాలు కూడా దీంట్లో దొరుకుతున్నాయి అన్నమాట. అంటే పూర్వం పెద్దలు మనకి ఒక చిన్న దెబ్బ తగిలితే ఒక ఆకు అవి తీసుకొచ్చి నూరి వేసి మనకి వేసేవారు కదా. అదే మనకి ఇప్పుడు ఇప్పుడు అందరూ కూడా ఇది మర్చిపోవడం జరిగింది, కనుమరుగైపోయింది అనమాట. అలాంటి వైద్యం చేసేది మనకి పూర్తిగా కనుమరుగైపోయింది. అయితే ఇతర దేశాల్లో మనకంటే అంటే పూర్తి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. అక్కడ అనేది వాడుకలో ఉందన్నమాట. మనకైతే పూర్తిగా తగ్గిపోయింది. ఇది మన దేశ చరిత్ర నుంచి వచ్చిన ఆయుర్వేదం అన్నమాట. దాన్ని మన దేశం వాళ్ళు మర్చిపోయారు. అయితే ఇతర దేశస్తులు మాత్రం ఇది గుర్తులు గుర్తుంచుకొని బాగా వాడుకలో పెట్టుకోవడం జరుగుతుంది అన్నమాట. అయితే ప్రతి వచ్చిన ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంట ఎలాగైతే ఉందో అలాగే ఇక్కడ ప్రతి దానికి కూడా మనం పరిష్కరించుకోవచ్చు అనమాట. అంటే న్యాచురల్ ప్రోడక్ట్స్. ఇప్పుడు బయట ఆర్గానిక్ ప్రోడక్ట్స్ చాలా దొరకట్లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా కెమికల్ ప్రోడక్ట్సే. ముందుగా మనకి మెడికల్ షాప్లో ఉంది, మెడికల్ షాప్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే, ఇప్పుడు తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకుంటే ఇంకో ఇంకో బాధ వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి రొంపకి తల ట్యాబ్లెట్ వేసుకుంటే దగ్గు అనేది రావడం జరుగుతుంది. అంటే సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. దీంట్లో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తర్వాత ఎటువంటి హానికరమైన ప్రోటీన్లు కాదనమాట. ఇది అయితే చాలా సింపుల్గా వాడుకోవచ్చు, సింపుల్గా ఉండొచ్చు అనమాట. చాలా బాగుంది, వాడి మీరు కూడా వాడతారని అనుకున్నాను. Okay, see you tomorrow, bye friends.